హాయ్ అండి, అందరికీ నమస్తే. కార్తీక మాసం మొదటి రోజు ఉదయాన్నే శివలింగాష్టకం ఒక్కసారి విన్నారంటే సంవత్సరం అంతా శివయ్య ఆశీర్వాదం మీ వెంటే వెళ్ళవెళ్ళలా ఉంటుంది. శివలింగాష్టకంతో పాటు లింగాష్టకానికి అర్థాన్ని కూడా తెలుసుకుందాం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దీనికి అర్థం, ఏ లింగమును బ్రహ్మ విష్ణు మొదలగు సురులు అర్చించుదురో, ఏ లింగము నిర్మలత్వమును శోభతో కూడియున్నదో, ఏ లింగము జన్మమునకు ముడిపడియున్న దుఃఖములను నశింపజేయగలదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను అని అర్థం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఈ స్తోత్రానికి అర్థం, ఏ లింగమును దేవతల యొక్క ఋషుల యొక్క తరతరాలు అర్చించుచున్నాయో, ఏ లింగము కోరికలను కాల్చివేసి కరుణను కలిగి ఉన్నదో, ఏ లింగము రావణాసురుని గర్వము నాశనము చేసినదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను అని అర్థం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్తన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్తన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఈ స్తోత్రానికి అర్థం, ఏ లింగము అన్ని రకముల సుగంధములచే అద్దబడి ఉన్నదో, ఏ లింగము బుద్ధి వికాసమునకు కారణమయ్యున్నదో, ఏ లింగము సిద్ధులు, దేవతలు, అసురులు చే వందనము చేయబడుచున్నదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను అని అర్థం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఈ స్తోత్రానికి అర్థం, ఏ లింగము బంగారము మరియు గొప్ప మణులచే అలంకరింపబడి ఉన్నదో, ఏ లింగము సర్పరాజముచే చుట్టుకొనబడి అలంకరించబడి ఉన్నదో, ఏ లింగము దక్షయజ్ఞమును నాశనము చేసినదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను అని అర్థం.
కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఈ స్తోత్రానికి అర్థం, ఏ లింగము కుంకుమ మరియు గంధముతో అద్దబడి ఉన్నదో, ఏ లింగము తామర పువ్వుల హారముతో అలంకరించబడి ఉన్నదో, ఏ లింగము సంపాదించబడిన పాపరాశిని నాశనము చేయగలదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను అని అర్థం.
దేవగణార్చితసేవితలింగం భావై భక్తికిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఈ స్తోత్రానికి అర్థం, ఏ లింగమును దేవగణములచే భావముతో భక్తితో పూజింపబడుచు సేవింపబడుచు ఉన్నదో, ఏ లింగము కోటి సూర్య సమానమైన శోభతో ఉన్నదో అటువంటి సదాశివలింగమునను నేను నమస్కరిస్తున్నాను అని అర్థం.
అష్టదలో పరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలో పరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఈ స్తోత్రానికి అర్థం, ఏ లింగము 8 బిల్వదళములను చుట్టూ కలిగి ఉన్నదో, ఏ లింగము సమస్త సృష్టికి కారణమై ఉన్నదో, ఏ లింగము 8 రకాల దరిద్రములను నశింపజేయగలదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను అని అర్థం.
సురగురసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఈ స్తోత్రానికి అర్థం, ఏ లింగము సురుల యొక్క గురువు బృహస్పతి మరియు ఉత్తమమైన సురులచే పూజింపబడుచున్నదో, ఏ లింగము దేవతల పూదోచప్రాయాలను పువ్వులచే అర్చన చేయబడుచున్నదో, ఏ లింగము ఉత్తమమైన దానికన్నా ఉన్నతమైన పరమాత్మ స్థాయిలో ఉన్నదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను అని అర్థం.
లింగాష్టకమిదం పుణ్యాయం పఠేత్ శివ సన్నిధౌ శివలోకమహాప్నోతి శివేన సహ మోదతే.
దీనికి అర్థం, లింగాష్టమును ఈ పుణ్యప్రదమైన 8 శ్లోకాలను శివుని దగ్గర చదువువారు శివలోకమును పొంది శివానందమును అనుభవించెదరు అని అర్థం. ఇప్పుడు మీరు వింటున్న ఈ లింగాష్టమునకు అర్థాన్ని మండా కృష్ణ శ్రీకాంత్ శర్మ గారు స్మరించి వ్రాయబడినది.
తెలుసుకున్నారు కదండి, లింగాష్టకానికి ప్రతి వాక్యానికి కూడా అర్థాన్ని వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. ఈ కార్తీక మాసం మొదటి రోజు తెల్లవారుజామునే లింగాష్టకాన్ని అందులోనూ అర్థాన్ని కూడా విన్నారంటే మీకు మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ విజయవంతం సాధిస్తారు. ఆ శివయ్య ఆశీర్వాదం ఎల్లవేళలా మీకు మీ కుటుంబానికి ఉంటుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్ని కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.